హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి స్టోరేజ్ ఆర్గనైజర్ అనమాట. మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అనేది వీడియోలో చూపించేస్తాను. మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మనకి ఇంట్లో వేస్ట్గా sweet boxes అనేవి ఉంటాయి కదండి, ఇవి చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు న్యూ ఇయర్ అయిపోయింది, న్యూ ఇయర్కి కానీ బర్త్డేస్కి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ తెచ్చుకొని ఉంటాం. వాటిని ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, క్లీనింగ్ పర్పస్గా మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ యొక్క చక్కటి ఆర్గనైజర్ చేసుకోవచ్చు. ముందుగా మనం వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని తీసుకొని క్లాత్ని ఇలాగా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. బాక్స్ యొక్క కింద లెంత్ ఎంత ఉంటుందో అంత. ఇది ఓన్లీ బేస్ పర్పస్. మీరు క్లాత్ అయినా పేపర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇలాగ పింక్ కలర్ నా దగ్గర అవైలబుల్లో ఉంటే ఈ యొక్క క్రేప్ క్లాత్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా మార్క్ చేసుకున్నట్టుగా నేను కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని మనం తీసుకున్న బాక్స్లో బేస్ పెట్టుకొని చూసుకోవాలి, మనకి సరిపోయిందా ఎక్కువైందా అని చెప్పేసి తెలుస్తుంది. సరిపోయిన తర్వాత సేమ్ అదే యొక్క లెంత్ని మళ్ళీ ఇంకొకటి అయితే కట్ చేసుకోవాలి. మనం ఎన్ని బాక్సెస్ తీసుకుంటే అన్ని బాక్స్ని కట్ చేసుకోవాలి. నేను టూ బాక్సెస్ని తీసుకున్నాను కాబట్టి నేను టూ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు సేమ్ మనం ఫస్ట్ దాన్ని ఎలా అయితే షేప్ చేసుకున్నామో అంత షేప్లోనే సెకండ్ దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత టూ బాక్సెస్ని తీసుకొని ఆ రెండింటి అడుగు భాగాన మనం వీటిని సెట్ చేసుకోవాలి. వీటిని మనం గ్లూతో కానీ హాట్ గ్లూ కానీ దేంతో అయినా సెట్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఫెవికాల్ ఉంది, దాంతో అయితే గమ్ పూసేసుకుంటున్నాను. కొంచెం ఫెవికాల్ అనేది లేట్గా ఆరడానికి టైం పడుతుందన్నమాట. మీ దగ్గర హాట్ గ్లూ గన్ ఉంటే దాంతో స్టిక్ చేసుకున్నా సరిపోతుంది, లేదా ఫెవిక్విక్ కానీ మీ ఇష్టం ఏదైనా స్టిక్ అవుతుంది. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే సెకండ్ బాక్స్ని కూడా మనం క్లాత్తో సెట్ చేసుకోవాలి. నేనైతే రెండింటికి కూడా ఫెవికల్నే పెట్టేస్తున్నాను, అందుకే నాకు కొంచెం టైం అయితే పట్టింది. మొత్తం వీడియో మొత్తం కూడా అడుగు భాగంలో కొంచెం తెల్లగా కనపడుతూ ఉంటుంది, అందుకే డ్రై అయిన తర్వాత చాలా బాగుంటుంది. ఈ విధంగా రెండు బాక్సులని సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని హ్యాంగ్ చేసుకోవడానికి తాడులు కావాలి కదా. నేనైతే నా దగ్గర ఉలెన్ ఉంది, ఉలెన్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు నచ్చిన తాడుని పెట్టుకోండి, అది కూడా గట్టి తాడుని అయితే పెట్టుకోవాలి. ఈ ఉలెన్ అనేది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. సో నేను అందుకని ఇది తీసుకొని నాలుగు భాగాలుగా చేసుకొని కట్ చేసుకోవాలి. నాలుగు కూడా ఒకే లెంత్లో కట్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏ కలర్ అవైలబుల్లో ఉంటే అది లేస్ కానీ క్లాత్ని కానీ మీరు వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకోవాలి. మామూలుగా అయితే లేస్ అయితేనే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. గోల్డ్ కలర్ లేసులు దొరుకుతాయి. మన బాక్స్ ఎంత విడ్త్ అయితే ఉంటుందో అంత విడ్త్లో మనం లేస్ కానీ క్లాత్ కానీ తీసుకోవాలి. నేనైతే నాకు ఎంత సరిపోయిందో అంతని కట్ చేసుకున్నాను. సేమ్ రెండు బాక్సులు ఒకే లెంత్ ఒకే విడ్త్ కాబట్టి నేను ఇంకొక పీస్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా రెండు లేసుల ముక్కలను తీసుకొని ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. మొత్తం చుట్టూ బార్డర్ కూడా మనం బాక్స్కి అనేది చుట్టూ చుట్టుకోవాలి.
ఇప్పుడు ఎండ్ అయిపోయింది. ఎండింగ్ కూడా కొంచెం మనం లేస్ మీదకి రానిచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు నీట్గా ఉంటుంది. సేమ్ పైన ఎలా స్టిక్ చేసామో అలాగే అడుగు భాగంలో కింద సైడ్ కూడా మళ్ళీ గ్లూ వేసేసుకొని ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఇలాగే రెండో బాక్స్ని కూడా రెడీ చేసుకున్నాను. ఈ రెండు బాక్సులని ఒక సైడ్ ఉంచుకోవాలి. ఇప్పుడు అడుగున అనేది హోల్స్ చేసుకోవాలి. దానికంటే ముందుగా నేను వీటికి పూసలు గుచ్చుకొని డెకరేట్ చేయాలనుకుంటున్నాను. సో ఉలెన్ని ఈ విధంగా సన్నగా షార్ప్ చేస్తున్నాను. ఉలెన్ కాబట్టి ఇలా షార్ప్ చేస్తే గ్లూతో అయిపోతుంది. ఇప్పుడు హోల్స్ పెట్టుకుంటున్నాను. మన దగ్గర ఏదైనా కానీ హోల్స్ చేసుకోవడానికి సూది కానీ లేదా దబ్బలం కానీ ఉంటాయి కదా, వాటిని ఇలా హీట్ చేసుకుంటే మనకి ఈ విధంగా హోల్స్ అనేది రెడీ అయిపోతాయి. ఈ విధంగా సేమ్కి రెండు బాక్సులకి హోల్స్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా టోటల్గా బేసిక్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాంగింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉలెన్ని కింద నుంచి అడుగు భాగం నుంచి పై భాగానికి తీసుకురావాలి. తీసు మీరు తీసుకున్న ఏ తాడునైనా కానీ ఈ విధంగానే తీసుకురావాలి. ఇప్పుడు అడుగున అనేది మనం నాటు వేసుకోవాలి. నాటు అనేది మనం తీసుకున్న హోల్ కంటే పెద్దగా ఉండాలి, లేకపోతే దారం అనేది అందులో నుంచి దూరి బయటకు వచ్చేస్తుంది. సేమ్ ఈ విధంగానే మనం మిగతా మూడు భాగాలు కూడా ఈ విధంగానే నాట్స్ వేసుకుంటూ ఉలెన్ని దూర్చుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం పూసల్ని డెకరేట్ చేసుకోవాలనుకున్నాం కాబట్టి నేను పూసల్ని ఈ విధంగా అయితే దూర్చేసి నీట్గా సెట్ చేసుకుంటున్నాను. నేను రెడ్ కలర్ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి గోల్డ్ కలర్ ఒకటి తీసుకున్నాను. ఈ రెడ్ కలర్ అనేది కొంచెం పింక్ షేడ్లో ఉందన్నమాట. సో అందువల్ల నేను ఇది తీసుకున్నాను. నేను తీసుకున్న క్లాత్కి లేస్కి మ్యాచ్ అవ్వడానికి ఈ విధంగా చేశాను. ఈ విధంగా పూసలను దూర్చుకున్నాక మనం ఎంత హైట్లో పెట్టుకోవాలనుకుంటున్నామో సెకండ్ బేస్ని అది హైట్ చూసుకొని అక్కడ అనేది ఒక ముడి అనేది వేసుకోవాలి. ఈ ముడులు ఎందుకంటే మనం పైన ఇంకొక బాక్స్ పెట్టుకుంటున్నాం కదా, అది అనేది కిందకి రాకుండా జారిపోకుండా ఉండడానికి ఈ విధంగా నాట్స్ వేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఒకదానికి నాట్ వేసాం కదా, సేమ్ అలాగే మిగతా మూడు నాట్స్ కూడా వేసుకోవాలి. ఈ నాట్స్ అనేది మనం తీసుకున్న హోల్ కంటే పెద్దగా ఉండేలా చూసుకోండి, గట్టిగా వేసుకోండి. సేమ్ ఇదే లెంత్లో చూసుకొని మిగతా మూడు కూడా ఒకే ఈక్వల్ లెంత్లో మనం నాట్స్ అనేది వేసుకోవాలి. లేకపోతే ఎగుడు దిగుడు అయిపోయి మనం చేసుకున్న క్రాఫ్ట్ అనేది నీట్గా రాకుండా కిందకి జారిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు అలాగ నాట్స్ వేసుకున్నాను. నాట్స్ వేసుకున్నాక ఈ విధంగా పూసలు గుచ్చుకుంటున్నాను. ఇంకొంచెం నీట్గా స్టాండర్డ్గా ఉంటుంది ఈ విధంగా పూస గుచ్చుకోవడం ద్వారా. ఈ పూస అనేది నాటు మీదకి సరిగ్గా వెళ్ళిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ కింద బేస్కి ఈక్వల్గా పైన బేస్ కూడా చేసుకున్నాం కాబట్టి దాన్ని ఇప్పుడు ఈ పూసల మీదకి మనం సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు నాట్స్ పూసలు గుచ్చుకున్నాం కదా, దాని మీదకి ఈ విధంగా సెట్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మిగిలిన చిన్న పార్ట్ ఉందనమాట. అదేంటంటే పైన కూడా నేను హ్యాంగింగ్ చేసుకున్నాను కదా తాళ్ళు, వాటికి ఈ విధంగా పూసలు అనేది గుచ్చేస్తున్నాను. ఎన్ని పూసలైనా గుచ్చుకోవచ్చు, మీ ఇష్టము. అందం కోసం మనం ఎక్కువైనా గుచ్చుకోవచ్చు, మొత్తం పూసలే పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నేను వైట్ తాడు కనపడటం కోసం నేను అలా వదిలేశాను. ఆ తాడు కనపడకుండా మనకు ఉండాలనుకుంటే మనం మొత్తం కూడా నీట్గా పూసలు గుచ్చుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేను అందుకని ఇలా పల్చగా పూసలు పెట్టుకున్నాను. ఇప్పుడు పూసలన్నీ కూడా సెట్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇప్పుడు మొత్తాన్ని తాళ్ళన్నిటిని పట్టేసుకొని పైన ఒక నాటు వేసుకోవాలి. ఆ నాటు అనేది చాలా గట్టిగా వేసుకోండి, లేకపోతే జారి పడిపోతుంది. రెండు మూడు ముళ్ళు వేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. టోటల్గా మన స్టోరేజ్ ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. నేను దీన్ని అద్దం దగ్గర తగిలిచ్చాను. దీని మీద బరువు అయినా పెట్టుకోవచ్చు, ఎంత బరువు పెట్టినా కానీ ఆగుతుందన్నమాట. సో అలా ఆగడానికి మనం గట్టి తాడునైతే తీసుకోవాలి. కింద ప్లాస్టికే కాబట్టి అవి ఆ ప్లాస్టిక్ కూడా గట్టిగా ఉంటాయి స్వీట్ బాక్సెస్. సో మనకి ఏ డ్యామేజ్ అవ్వదు, మీరు టెన్షన్ పడక్కర్లేదు, చక్కగా చేసుకోవచ్చు. నేనైతే నెయిల్ పాలిష్లు ఇంకా క్రీమ్స్, పర్ఫ్యూమ్స్ అన్నీ పెట్టేసుకున్నాను. నా దగ్గర చిన్న బాక్స్ అవైలబుల్ ఉంది కాబట్టి నేను చిన్న చేసుకున్నాను. మీ దగ్గర పెద్దవి ఉంటే ఇంకా మంచిగా చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.